ఆత్మౌపమ్యేన సర్వత్ర సమం పశ్యతి యోర్జున. సుఖం వా యది వా దుఃఖం స యోగి పరమో మతః.
సర్వప్రాణులను సమానముగా సందర్శిస్తూ మరియు ఇతరుల సుఖాలకు దుఃఖాలకు అవి తనకే అయినట్టు స్పందించేవారిని పరిపూర్ణ యోగులుగా పరిగణిస్తాను. మన శరీర అవయవాలన్నీ మనవే అనుకుంటాం మరియు వాటిలో ఏ ఒక్కటి పాడైనా సమానంగా విచారిస్తాం. మన అంగములలో ఏ ఒక్కదానికి హాని జరిగినా అది మనకు హాని జరిగినట్టే అన్న దృఢ విశ్వాసం కలిగి ఉంటాం. అదేవిధంగా అన్ని ప్రాణులతో భగవంతుణ్ణి దర్శించేవారు ఇతరుల సుఖదుఖాలను కూడా తమ వాటిగానే భావిస్తారు. కాబట్టి అటువంటి యోగులు ఎల్లప్పుడూ సమస్త జీవాత్మల శ్రేయోభిలాషులే మరియు వారు జీవుల శాశ్వత సంక్షేమం కోసం పాటుపడతారు. ఇదే పరిపూర్ణ యోగుల సమధర్మం. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను, మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.